హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను మళ్ళీ మీ ముందుకు ఒక హెల్దీ రెసిపీ తీసుకొచ్చాను. అదేంటంటే మన అమ్మమ్మల కాలంలో వాళ్ళందరూ ఏమేమి తిని ఎలా ఇప్పటి వరకు కూడా ఇంత స్ట్రాంగ్గా ఉన్నారు అంటే ఇలాంటి రెసిపీసేనమాట. వాటిల్లో ఒకటి మినప సున్నుండలు. ఈ మినప సున్నుండలు కూడా నార్మల్గా ఇప్పుడు మనం రెగ్యులర్గా టిఫిన్స్ చేసుకునే మినప గుళ్ళుతో కాకుండా ఇలా పొట్టు మినపప్పుతో కానీ, పొట్టు అంటే నల్ల మినుములు ఉంటాయి కదా, వాటితో కానీ చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. తెల్ల మినపగుళ్ళు కంటే ఈ పొట్టు మినపప్పు ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. సో మనం ఈ మినపప్పుతో పాటు 2 స్పూన్స్ బియ్యం కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అవి పంటికి అతుక్కోకుండా ఉంటాయి సున్నుండలు అనేవి. నెక్స్ట్ ప్రిపరేషన్లోకి వెళ్తే మనం ఎంత మినపప్పు తీసుకున్నామో సేమ్ క్వాంటిటీ బెల్లం కూడా తీసుకొని తురిమి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, నేను ఇది అరిసెల బెల్లం తీసుకున్నాను. దీనిలో జిగురు ఎక్కువగా ఉంటుందన్నమాట. మనం దోరగా మినపప్పు మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దానిలో కొంచెం ఎలాచీ కూడా యాడ్ చేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇలా లైట్గా బరకగా వేసుకోవాలన్నమాట. మరీ బరకగా వేసుకోకూడదు, అలా అని ఫైన్ పౌడర్ లాగా కూడా చేసుకోకూడదు. ఫస్ట్ మినపప్పు మిక్సీకి వేసిన తర్వాత లాస్ట్లో కొంచెం కొంచెం బెల్లం తురిమింది వేసుకొని ఒకసారి మిక్స్ చేయాలి. అంటే ఒకసారి మిక్సీ పట్టేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ముందే మనం బెల్లం వేస్తే మినపప్పు గ్రైండ్ అవ్వదనమాట సరిగ్గా. సో అందుకని మినపప్పు గ్రైండ్ అయిన తర్వాత మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా మిక్సీ వేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. ఇవి చాలా అంటే చాలా హెల్దీ. ఇది మనకి ముఖ్యంగా నడుముల నొప్పులకి బాగా పనిచేస్తుంది. అలానే ఇప్పుడు చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు వీక్నెస్, ఐరన్ డెఫిషియన్సీ ఇలాంటివి ఉంటాయి కదా, దీనిలో ఉన్న బెల్లం వల్ల మనకి హెమోగ్లోబిన్ బాగా ఉంటుందన్నమాట. సో మనకి చాలా హెల్దీ ఈ రెసిపీ అయితే, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కంపల్సరిగా తినవలసిన లడ్డు ఇది. పిల్లలకైతే డైలీ మనం ఇది ఇస్తే చాలా హెల్తీగా ఉంటారు. నెక్స్ట్ మనం ఈ పౌడర్ అంతా ఒక ప్లేట్లోకి తీసుకొని ఒకేసారి మనం నెయ్యి యాడ్ చేసుకోకూడదు అనమాట. కొంచెం కొంచెంగా నెయ్యి యాడ్ చేసుకుంటూ లడ్డు చేసుకోవాలి. ఎందుకంటే మనం ఒకేసారి నెయ్యి యాడ్ చేస్తే అది డ్రై అయిపోతుంది. సో అందుకని కొంచెం కొంచెం నెయ్యి కలుపుకుంటూ ముద్దలు చేసుకోవాలి. సో చూసారు కదా, చాలా బాగుంటుంది లడ్డు, చాలా హెల్దీ కూడా. టేస్ట్ వైజ్గా కూడా మన మినపగుళ్ళు కంటే ఈ పొట్టు మినపప్పుతో చేసిన లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. అలానే దీనిలో ఎక్కువ ఫైబర్ కూడా ఉంటుంది. మనం పంచదారతో చేసుకునే కంటే ఇలా బెల్లం వేసి చేసుకుంటే హెల్త్ పరంగా చాలా మంచిదన్నమాట. సో ఇలాంటి రెసిపీస్ అయితే చాలా హెల్దీ, పిల్లలకి కానివ్వండి పెద్దవాళ్ళకి కానివ్వండి. ఈ రోజుల్లో ఇలాంటి ఓల్డ్ స్టైల్ రెసిపీస్ చాలా తక్కువ తింటున్నారు, జంక్ ఫుడ్ ఎక్కువ తింటున్నారు పిల్లలు. సో అందుకని మనం ఇలాంటి రెసిపీస్ చేసి పిల్లలకి ఇస్తూ ఉంటే వాళ్ళు హెల్తీగా ఉంటారు, ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉండవు. Thanks for watching this video. Subscribe to my channel. Follow for more videos. Bye bye.